కొట్టారు బాబా ఎందుకు కొడుతున్నారని అడుగుతున్నాడు అని సమాధానం చెప్పట్లేదు నాకు చెప్పలేదు మేడం చెప్పలేదు ఇట్ట కొట్టారు మనకు చెడ్డ పేరు కదా ఎందుకు కొట్టారు కనుక్కో కొనుక్కున్నాం అని చెప్పేసి అన్నాడు అన్నాక ఆ పెద్ద ఆయన కనపర్తి ఎంట్రన్స్ లో ఆపేడు కారులు ఏందయ్యా మేడం తోచే కొట్టారంటే ఎందుకు కొట్టారు ఏందని అడగటానికి ఆపాడు కారు ముందు కారులో ఉన్న వాళ్ళు కాదు కొట్టింది ఆ కారులో ఉన్న వాళ్ళని ఆయన తెలియక ఆ కారులో ఉన్న వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మేం కాదు కొట్టిన వాళ్ళు వేరే మమ్మల్ని అడుగుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉండగానే వెనక నుంచి వీళ్ళు మళ్ళీ వచ్చేసారు అందరు కారు దిగి ఎవరైతే అబ్బాయి మీద దాడి చేశారో ఆరే శివ షాలు కొట్టింది ఫస్ట్ అబ్బాయిని వాళ్ళిద్దరూ పిండి రాయేశు ముత్యాల కళ్యాణం చిట్టెం ప్రసాద్ చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేసుకున్నారు ఏంటి మమ్మల్ని ఆగడుగుతున్నారు కోత మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు వాళ్ళ మీద ఆ జరుగుతుంది ఈ ఇట్లా గొడవ జరుగుతుంది ఇంకా వీళ్ళ మీద చేసేసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు వీళ్ళు కొట్లాడు జరుగుతుంది కొట్లాడు జరుగుతూ ఆ పెద్ద తలబాగలు కొట్టారు కర్ర తీసుకొని జెండా కర్ర పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆ పెద్ద అయినా పెద్ద అయిన కొట్టారు నేను ఇంకరుస్తా అడ్డం తీస్తా ఉంటే చనపతి రాంబాబు వచ్చి నన్ను గోడబట్టుకున్న ఆంతులు లాగి నా చెస్ట్ నా బ్రెస్ట్ మీద చెస్ట్ నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్టు గుద్ది చంపితే సగం గాలుపోద్ది జిల్లాలో నీ వల్ల జరుగుతుంది జిల్లా రాజకీయంతో అంతా పైకి పంపిస్తుంది నువ్వే అని ఇంకా కొంచెం లంబూతులు అంతా చండాలంగా తిట్టాడు అమ్మ అది బూతులు అంతా తిట్టాడు అందరున్నారు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఉన్నారు ఆయన గుండెలు ఆయన కొట్టిన డబ్బికి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా కూలు వాళ్ళిపోట ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబాబబ్బ కారులు ఎక్కించారు నాకు కారులు కూడా నా కారు చుట్టూ వీరంగం వేస్తా తిరిగాడు చనపతి రాంబాబు నువ్వు దగ్గర బయట నీ సంగతి దేల్చుకుంటాను మేము అసలు నీకేం పని పార్టీ ఎవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ కారు చుట్టూ గందరగోళం చేశాడు వీళ్ళని నన్ను దించకుండా డైరెక్ట్ ఇంకా హాస్పిటల్ కి తీసుకొచ్చారు నన్ను ఆ కలబల పుట్టిన ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు కార్ ఎక్కించుకోండి అదే జరిగింది చెప్పానండి పార్టీ అధిష్టానానికి హరిప్రసాద్ గారు మీడియా హెడ్ హరిప్రసాద్ గారు చెప్పాను అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను ఇద్దరు ఆ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము రేపు ఈ విషయం గురించి మీరు లీగల్ గా వెళ్ళండి మేమే చేసుకోవడం తప్పు మీకు న్యాయం జరిగేలాగా మేము చూస్తామని చెప్తాను